నమస్తే వెల్కమ్ టు టీవీ నా పేరు నరేష్ రాజేంద్ర ప్రసాద్ గారు మొన్న ఎస్పి కృష్ణారెడ్డి గారి బర్త్డే ఫంక్షన్లో మాట్లాడిన మాటలు బాగా చాలామంది రాజేంద్ర ప్రసాద్ గారిని తిట్టినారు కొద్దిమంది రాజేంద్ర ప్రసాద్ గారు కూతురు చనిపోయిన బాధలో ఉన్నారు ఆయన సరిగ్గా మాట్లాడట్లేదు ఈ విధంగా కొంతమంది మాట్లాడినారు అయితే రాజేంద్ర ప్రసాద్ గారు నిజంగా ఆలీకి కానీ లేదా రోజాకి లైఫ్ ఇచ్చింది రాజేంద్ర ప్రసాద్ గారైనా తెలుసుకుందాము ప్రముఖ నిర్మాత త్రిపునేని చిట్టి గారు రాజేంద్ర ప్రసాద్ గారి నలభై ఏళ్ళ కిందట ఆయనతో సినిమాలు తీశారు ఆయన మనతో పడుతున్నారు ఆయనతో మాట్లాడదాం సార్ నమస్తే రాజేంద్ర ప్రసాద్ గారు మొన్న మాట్లాడిన మాటలపై మీరు కూడా మాట్లాడన్నారు కానీ ఇండస్ట్రీలో వీళ్ళందరికీ ఛాన్స్ ఇచ్చింది లైఫ్ ఇచ్చింది రాజేంద్ర ప్రసాద్ గారేనా ఛాన్స్ ఇచ్చారు లైఫ్ ఇచ్చారు అనే పాయింట్ కన్నా వాళ్ళ వాళ్ళ మధ్య నలభై ఏళ్ళ జర్నీ ఉంది వాళ్ళ మధ్యలో వాళ్ళ మధ్య నలభై ఏళ్ళ జర్నీ ప్రయోజనం నేను ఎనభై ఆరులో ప్రేమించుడు తీసినప్పుడు రాజేంద్ర ప్రసాద్ హీరో అప్పటికి రోజా హీరోగా హీరోయిన్ హీరోయిన్ కాదు కాదు అప్పటికి ఆలి మీసాలు కూడా ఇంకా రాని మూలవని పిల్లోడు పిల్లోడుగా ఆ సినిమాలో వేషం వేశాడు మంచి కామెడీ వేషం రాజేంద్ర ప్రసాద్ తోడు కాంబినేషను సత్యనారాయణ తోడు కాంబినేషన్లో బాగా చేశాడు అప్పటి నుంచి అప్పటి నుంచి వాడు చిన్నపిల్లాడు అరే రే అనుకుంటాము ఎర్రనా ఆ పోయి చిన్నప్పటి నుంచి మామూలుగా అలవాటు ఆ నలభై ఏళ్ళ జర్నీ అది ఒక రోజు కాదు రెండు రోజులు కాదు నలభై ఏళ్ళ జర్నీ అది అలాగే రోజా రోజాకి నేను సౌందర్యాన్ని బుక్ చేయడానికి ముందు నేను రోజానే అనుకుంది రోజానే తీసి వాళ్ళ నాన్న రెడ్డి గారితో ఆంధ్రక్రమంలో మాట్లాడి అడ్వాన్స్ కూడా ఇవ్వడం జరిగింది కానీ ఆ అమ్మాయి ఏదో చిన్న వేషాలు ఏదో ఇంకో దాంట్లో ఏదో వేసింది అనుకుని క్వశ్చన్ సెలెక్ట్ చేసి పెట్టి ఈ లోపల సౌందర్యం దొరికింది నాకు అది వదిలే సౌందర్యం చేశారు ఆ తర్వాత అమ్మాయిని ప్రమోట్ చేసి తన పక్కన హీరోయిన్గా అంగీకరించి ప్రమోట్ చేసినవాడు రాజేంద్ర ప్రసాద్ ఓకే అది వాస్తవం తర్వాత అమ్మాయి చాలా ఆ రోజుల్లో ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ చంద్రమోహన్ వీళ్ళిద్దరూ కూడా ఎవరు కొత్త హీరోయిన్లు రావాలన్నా వాళ్ళ దగ్గర వాళ్ళ ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళతోటి ఉండేది ఓకే వాళ్ళతో స్టార్టింగ్ బిగిని గా పెద్ద హీరోయిన్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు ఎవరైనా సరే ఫస్ట్ వీళ్ళందరూ ఫస్ట్ రాజేంద్ర ప్రసాద్ చంద్రమోహన్ లేదా రాజేంద్ర ప్రసాద్ వీళ్ళతో స్టార్ట్ అయ్యేది వాళ్ళ జర్నీ వీళ్ళతో సినిమా తీసేవాళ్ళు వీళ్ళతోటి ప్రొడ్యూసర్స్ ఎందుకంటే కొత్త హీరోయిన్ అంటే వీళ్ళు వీళ్ళు అంగీ వాళ్ళు వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు పెద్ద హీరోయిన్లు వీళ్ళతో చేసేవాళ్ళు కాదు వీళ్ళ వీళ్ళంటే పైన కాదు కింద కాదు మధ్యస్థ హీరోలు ఆ టైంలో మినిమమ్ గ్యారంటీ హీరోలు ఫ్యామిలీ హీరోస్ సో వీళ్ళ దగ్గర పెద్ద హీరోయిన్లు అంటే బడ్జెట్ వర్క్అవుట్ అవ్వదు వాళ్ళు పెద్ద కృష్ణకాడు చేసే వాళ్ళు వీళ్ళతో చేయమంటే అప్పుడు అప్పుడు వీళ్ళు చేసారు తక్కువ తక్కువ అప్పుడు వీళ్ళు వాళ్ళు పెద్ద హీరోలు వీళ్ళు సో వీళ్ళు పెద్ద హీరోయిలు కాకుండా కొత్తగా వచ్చే హీరోయిన్లు అప్పుడే అప్కమింగ్ హీరోయిల్ని పికప్ చేసేవారు ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఆ టైంలో ఇలాగూ రాజేంద్ర దగ్గరికి ఈ దగ్గర ఈ అమ్మాయిని పికప్ చేసేప్పుడు రాజేంద్ర సాద్ ఫుల్ సపోర్ట్ చేసి అమ్మాయికి తన సినిమాల్లో అమ్మాయిని ఎవరు రోజారు పెట్టుకుంటాము నా పెట్టుకోండి పర్వాలేదు అని కొత్త అమ్మాయి అనకుండా ఓకే అలా చేసే సో ఆ జర్నీ అందుకని ఏమే ఊసే ఈ అమ్మ ఊరికే ఇలా మాట్లాడిన రాజేంద్ర సాద్ ఊరుకుంటారు వాళ్ళు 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 బాధపడే ఎందుకంటే ఆ స్వతంత్రం మన ఫ్యామిలీ ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్లో నలుగురు ఫ్యామిలీ ఉన్నాం అనుకో ఏమంటావు ఎవరైనా కొడకా అలాగే ఆ ఫ్యామిలీలాగా అంతటా వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వాలి ఆ రోజు ఆ మాట అండ దాన్ని హీరోయిన్గా నేనే చేశాను అంటే నవ్వుకుంటా ఉంది రోజా ఏమైనా అలా అందా లేదు నవ్వుకుంటా ఉంది అలీ ఏమైనా కోప్పటి లేదు ఆమెని ఏమన్నా ఏ అంటే అందా లేదు ఎందుకంటే వాళ్ళందరూ జర్నీ ఒక నలభై ఏళ్ళ జర్నీ తెలియకుండా ఉన్న ఈ సోషల్ మీడియా వాళ్ళు ఎవరు ఏ జర్నీ ఉంటుంది ఎంత ట్రావెల్ చేశారు ఆ ట్రావెలింగ్లో వాళ్ళ బంధం ఎలా ఉంటుంది ఏమేమి ఎలా మాట్లాడుకుంటారు ఏమి ఏమి తెలియకుండా ఆయన అదే పబ్లిక్ ఫంక్షన్ ఆ కాదు కదా ఓ ప్రైవేట్ ఫంక్షన్ ఓ ప్రైవేటు ఆయన అక్కడ ఎవరైనా పిలిచారు మొత్తం ఇండస్ట్రీని పిలవాలే మీ మీడియా పిలిచి ఎవరిని పిలుచుకున్నారు ఎస్వి కృష్ణారెడ్డి గారికి ఆరంభంలో ఉపయోగపడిన వాళ్ళు ఎస్వి కృష్ణారెడ్డి ఆరంభంలో ఉపయోగపడి ఎవరు పెద్ద స్టార్లు అయ్యారు బండ్ల గణేష్ అవ్వచ్చు గోల్ హాలి హాలి వీళ్ళు ఆయన ఎవరెవరిని ప్రమోట్ చేశారు ఆయన పీరియడ్లో అలాగే కృష్ణారెడ్డి గారిని ఎవరు కృష్ణారెడ్డి గారు కొబ్బరి కొబ్బరిపొండం రాజేంద్ర ప్రసాద్ ఫస్ట్ పిక్చర్ కృష్ణారెడ్డి గారికి ఓకే కొబ్బరిపో ఫస్ట్ పిక్చర్ కృష్ణారెడ్డి గారి పిక్చర్కి ఆ తర్వాత రాజేంద్ర గారి అప్పుడు తర్వాత కదా కృష్ణారెడ్డి పైకి వెళ్ళింది సో ఆ జర్నీ వాళ్ళ అంటే ఆరంభంలోంచి ఏమీ కాని రోజుల్లోంచి ఒక జర్నీ స్టార్ట్ అయితే వాళ్ళు పెద్ద అయ్యారు వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు అది ఇప్పుడు నన్ను ఎరా తమ్ముడు అంటాడు రాజేంద్ర ప్రసాద్ నేను డైరెక్టర్ని నా ఆర్టిస్టు మీకన్నా పెద్దవాడ సార్ నాకన్నా ఓకే ఎరా అంటాడు మళ్ళీ తర్వాత తమ్ముడు అంటాడు రకరకాలు ఉంటాయి అది మా బంధం అది ఎరా అంటాడని నన్ను ఎవడు నన్ను ఎరా అనేది ఏంటి నన్ను ఎవరు చిట్టిబాబు అంటారు లేకపోతే చిట్టిబాబు గారు అంటారు కదా ఎరా నన్ను అని అనుకుంటే అది మా జర్నీ అలాంటి మీకు తెలియదు అది కనుక మీకు అనిపించవచ్చు ఏంటి చిట్టిబాబు గారిని జయారా అంటాడేంటి అని మీకు అనిపించవచ్చు అది మీ మీకు తెలియగా మాకు తెలుసు కనుక మా రాజప్రసాద్ రాజేంద్ర అంటాం రాజేంద్రసాద్ అంటాం అది కాదని నన్ను ఊరుకొని నీకు తెలియదు అని ఇవన్నీ మేము మాట్లాడుకుంటా ఉన్నాం అని స్వతంత్రంగా ఉంటుంది కనుక దాన్ని తప్పు పట్టడం తప్పుగా మాట్లాడటం తప్పుగా మాట్లాడాడు అని అనవసర విషయాలు అది మా పర్సనల్ విషయాల్లో మా పర్సనల్ జర్నీ ఏంటో తెలియకుండా ఒక్కొక్కళ్ళ జర్నీ ఏంటి ఒక్కొక్కళ్ళు ఆమె కవిత సరీ తనను రోజర్ జర్నీ ఆలీతోటి జర్నీ ఏంటి ఆమె ఆమెతో జర్నీ ఏంటి ఒక నలభై ఏళ్ళ బంధం అది నలభై ఏళ్ళ ట్రావెల్ అది నలభై ఏళ్ళుగా ప్రయాణం చేశారు కలిసి ఒక కుటుంబంలాగా ఆశీర్వాద తను పిలుచుకుంటాం ఏమేమి అంటాం ఒక చను తోటి ఒక వాళ్ళు ఎంజాయ్ చేస్తారు సొంత మనిషి పిలిచి ఒకసారి రోజాని గౌక సెట్లో లో ఏమండి హీరోయిన్ గారు అంటే వద్దు వంతు ఆ మాట హ్యాపీగా మేము పిలుస్తున్నట్టే పిలవాడిని గౌరవం అదే అదే స్వతంత్రం నా సొంత మనిషిని పిలిచినట్టు ఉంటుంది మన ఇంట్లో మనిషిని మా నా నా సొంత ఇంటి మనిషిని పిలిచి పిలిచినట్టు ఉంటుంది అది సంతోషంగా ఉంది మళ్ళీ గౌరవం రద్దు అని అసలు ఆ సందర్భాలు ఉన్నాయి గౌరవంగా పిలిస్తే కూడా బాధపడతారు గౌరవంగా పిలిస్తే ఉండే కృష్ణ గారు ఏనాడు కృష్ణ గారు అని పిలిచారు బయట మాట్లాడేటప్పుడు అన్నయ్య అంటాను అన్నయ్య అని కృష్ణ గారు అంటాను కృష్ణగారు అన్నాం బయట ఎవరు అన్న కృష్ణగారు గారు అన్నాడు చూడు అఫరాలు చెట్టిబాబు కృష్ణగారిని కృష్ణ గారు అనకుండా అన్నయ్య అనేసి ఏకవచన అంటే ఏటా సో మాకున్న బంధం అలాంటిది ఆ తెలియకుండా మాట ఆయన మాట్లాడాడు సరే పబ్లిక్లో పబ్లిక్ కాదు ఇది ప్రైవేట్ ఫంక్షను ఎవడు అసలు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు వాడికి తీసేవాడు షూట్ చేసేవాడికి ఎవడు పర్మిషన్ ఇచ్చాడు దాన్ని ఎవడు సోషల్ మీడియా పెట్టమన్నాడు అదే నా పర్సనల్ నా కుటుంబ ప్రోగ్రామ్ అది నా కుటుంబ ప్రోగ్రామ్ గెస్ట్గా వచ్చావు పిలిచావు పిలిస్తే నేను ఇక్కడ మాట్లాడేది నువ్వు రికార్డ్ చేసి చేస్తావా తప్పు కదా నేనే నేను పిలిచి ఫంక్షన్కి పిలిచి బొట్టు పెట్టి రెండు బాబు మీరు వీడియో తీయండి అని చెప్పామా లేదుగా ఇన్విటేషన్ లేదు వచ్చారు మీడియాకి ఏం ఇన్విటేషన్ లేదు సినిమా ఫీల్డ్లో అందరికీ ఇన్విటేషన్ లేదు నాకు బాగా తెలుసు కృషన్ కిషన్ రెడ్డి గారు చాలా మా జర్నీ కూడా చాలా కాలంగా ఉంది ఆ రైతు భారత నా రైతు రైతుభారతం ఆయన నెంబర్ వన్ పోటా పోటీ అది ముందు ఐదు ముందా గొడవలు కూడా అయినాయి ఆఖరికి ఆయనే గెలిచాడు అనుకోండి నా పోస్ట్ కొనయ్యి ఆయనే రిలీజ్ చేయించారు సో ఇట్లా మా చాలా జర్నీ ఉంది మా మధ్య కూడా నన్ను పిలవలేదు ఆయన అక్కడ కారణం ఏంటి ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఆయన ఎవరి వల్ల లబ్ధి పొందారు ఇవి మాత్రం పిలుచుకున్నాం అది ప్రోగ్రామ్ దానికి వాళ్ళు మా ఆ మీద మాట్లాడుకున్నారు దాన్ని అనవసరంగా ఎందుకు వచ్చింది రోజా అంత బిజీ సిటీలో కూడా ఎందుకు వచ్చింది రోజా కృష్ణారెడ్డి గారి దీనికి కరక వచ్చింది వాళ్ళతో ఉన్న ట్రావెల్ చేసారు ఆ బంధంతో వచ్చింది కదా అది తెలుసుకోవాలి తెలుసు కూడా మాట్లాడదు అక్కడ మాట్లాడాడు సంస్కారం భాష ఆ మాట అనొచ్చా ఆ మాట అంతా కత్తకలి కత్తికి లేని దొరద కత్తి కందకలేని దొరద కత్తిపేటకి ఎందుకని అనిపించుకుని అలా పిలిపించుకున్న వాళ్ళు ఎవరు సంతోషంగా నవ్వుతూ మరి తర్వాత కూడా మీటింగ్ అయిపోయిన స్టేజ్ మీదకి వచ్చి అంతా హంగామం చేసుకుని మధ్యలో రోజు అలిగి వెళ్ళిపోయింది అవి ఏ పిచ్చి మాటలు క్రియేషన్ అలీ ఆ రోజు చూడ చూస్తే మీ వీడియో చూస్తే దాన్ని నేనే హీరోయిన్ చేశాను అని అంటే నవ్వుకుంటుంది అది హ్యాపీగా మరి అది అబద్ధం అయితేనో దాన్ని దాన్ని అంటే కోపం వస్తే అప్పుడే అలా చూడాలి కదా నౌకుంది పగలబడి నవ్వుకుంది అది వాస్తవం కనుక వాస్తవం కనుక మా అందరికి తెలుసు అది ప్రైవేట్ ఫంక్షన్ అయ్యా ప్రైవేట్ ఫంక్షన్ లో మేము ఏమైనా ఎలాగైనా పిలుచుకుంటాం మీకేం సంబంధం అని పబ్లిక్ ఫంక్షన్ కాదు కదీ పబ్లిక్ లో పబ్లిక్ ఏది కాదు ఇది ప్రైవేట్ ఫంక్షన్ మా బర్త్డే ఫంక్షన్ ఏదో మా ఇంట్లో మాట్లాడుకునే మాట మా ఇంట్లో నవ్వుకొచ్చారు ఏదో షూట్ చేశారు మా ఇంటి వీడియో రికార్డింగ్ చేసుకోవడం దాంట్లో నువ్వేదో దాన్ని టప్పన్ ఏదో క్లిక్ చేసి ఒకటి నువ్వు పెడితే నేను కాలేదు ఇప్పుడు ఇప్పుడు ఆ రికార్ సోషల్ మీడియా లీక్ చేశాడే వాడిని పిలిచారు అడగండి వాడిని పట్టుకుని నేను నేను ఫంక్షన్ పిలిచారా పట్టుకున్నారా ఎక్కడ ఎవడో తెలియదు అసలు సోషల్ మీడియాకి వచ్చి అక్కడ పేరు ఊరు ఉండదు కదా ఉండదు పేరు ఉండదు వాడు అంత ధైర్యం కూడా ఉండదు అది అతివాదులు ఈ సోషల్ మీడియా వచ్చినాక ఏమైపోయిందంటే రెండు రకాల వర్గాలు తయారయ్యాయి అతివాదులు మితవాదులు ఈ మితవాదులేమో సోషల్ మీడియాని చక్కగా గౌరవంగా వాడుతూ వాడు జ్ఞానాన్ని పెంచుకుంటూ జ్ఞానాన్ని పంచుకుంటూ చక్కగా ముందుకు వెళ్తున్నారు సోషల్ మీడియా దానివల్ల అది ప్రయోజనం ఈ అతివాదులు ఉన్నారు అబ్బా అమ్మ వద్దు వద్దంటే అర్ధరాత్రి అవా వస్తున్నాడు పుట్టిన అర్బక జాతి వీళ్ళు ఏ ప పని పాటలేదు ఇదేనిలోనూ కెలకటం దేనిలోనూ ఏలు పెట్టడం అది తీయటం దాని కెలికి కంపు కంపు చేయటం తప్పితే వాళ్ళకి ద విచక్షణ ఉండదు ఇప్పుడు ఇది ఉంటే అసలు అక్కడే కనుక వాడు షూట్ చేసి బయట పెట్టకూడదు కాకుండా అక్కడే అడిగాడు అనుకోడిని వెళ్ళేది సార్ ఏం సార్ ఇట్లా అన్నారు ఫంక్షన్ అంటే అప్పుడే చెప్పేవాడు సమాధానం అప్పుడే రోజే చెప్పేది మీకెందుకు అయ్యా ఆయన మమ్మల్ని పిలుస్తాడు నీకెందుకు అనేవాడు కదా ఇక్కడ ఈయన కూడా కూతురు చనిపోయిన అప్పటి నుంచి తాగుతున్నాడు బాగా డిప్రెషన్ లో ఉండడు డిప్రెషన్ డిప్రెషన్ వెళ్ళిపోయే క్యారెక్టర్ కాదు రాజీవ్ సార్ నాకు తెలుసు డిప్రెషన్ వెళ్ళిపోయే క్యారెక్టర్ కాదు కొంచెం అతను సంస్కృతి ఎప్పుడు ఏ భాష మాట్లాడినా ఇప్పుడు ఎలా ఏంటి అలాగే ఉంటారు అందరితో అలాగే మాట్లాడతారు అందరూ అలాగే యాక్సెప్ట్ చేస్తారు తెలిసి అతను స్టైల్ ఆఫ్ ఇది అదే ఇప్పుడు శోభాన్ బాబు గారు ఉన్నారు హీరోయిన్ తోటి జోకులు వేస్తూ ఉంటాడు కృష్ణ గారు అసలు హీరోయిన్ తోటి పలకరచు మాట్లాడారు దూరంగా బా షూటింగ్ షార్ట్ తప్పితే ఆమె అక్కడ దగ్గర కూడా వెళ్ళాడు ఆ అమ్మాయి దగ్గరికి వచ్చిన అమ్మభావం సో బాబు గారు జే ఇట్లా చేద్దరు కానీ ఇంకోటి కానీ పిలుస్తాడు పిలిచి కూర్చోబెట్టి జోకులు వేస్తాడు సరదా జోకులేస్తాడు అది ఆయన స్టైల్ ఈ దేనికి ఫీల్ అవ్వేవాడు కృష్ణ గారు మాట్లాడలేదు కృష్ణ గారు రిజర్వుడ్గా ఉంటారు హీరోయిన్లతో అసలు మాట్లాడు అందుకని ఆయనకి జయ విజయంలో వెనకాలంటే భయము అందుకని కూడా ఈ పిచ్చి వాగుడు వాగటే కాదు కదా ఆయన నైజం అంది మొహం మాట అమ్మాయిలతోటి ఎగబడి మాట్లాడటం కాదు శోభన్ బాబు గారు ఎగబట్టం కాదు శోభన్ బాబు అది సరదా ఆయన అలాగే ఏమే వస్తాయనే పిలుస్తాడు ఒక్కొక్కసారి అమ్మాయి హీరోయిన్ హీరోయిన్ని అందరూ ఎంజాయ్ చేస్తారు ఆయన్ని ఆ మాట పిలుపుకి ఎంజాయ్ చేస్తారు రామారావు గారు ఏమో చిన్నమ్మాయినా ఏమండి రండి అంటాడు ఆయన ఈయన ఏమై రాలి అంటాడు సరే ఒక్కొక్క మా జర్నీలో మా కుటుంబం జర్నీ ఇది మా కుటుంబంలో మేము ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా మా మా ప్రయాణం అది మీకు సంబంధం లేని విషయం బయట ప్రపంచానికి సంబంధం లేని విషయం ఇది మా జర్నీలో మేము ఎవరిని మాట్లాడుకుంటాం ఎలా అనుకుంటాం అని మీరు ఏలు పెట్టి ఈ సంస్కారమా ఈ సభ్యత అని అనటం అనవసరం కదా కానీ ఈయన కూడా అంటే ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా ఈ విధంగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఇక సినిమా ఈవెంట్లకు పిలవరు ఎందుకంటే రీసెంట్గా మోహన్ బాబు గారి విషయంలో అదే జరిగింది ఆయన కూడా ఒక జర్నలిస్ట్ని కొట్టిండు ఆయన స్థాయి దిగదార్చుకుండు కుట్టాడు మొహమ్మద్ మొహమ్మద్ కెమెరా పెడితే కొట్టరు ఇప్పుడు నువ్వు ఇంత డిస్టెన్స్లో పెట్టుకుని నాతో చేస్తాను నా మొహమ్మద్ కెమెరా చెప్పాను అంటే హై తెషన్ మొహమ్మది కెమెరా పెట్టి నువ్వు పర్మిషన్ లేకుండా వచ్చావు నీకు పర్మిషన్ లేదు రావడానికి వచ్చి గోడ దూకి వచ్చావు వచ్చిన వాడివి గౌరవంగా మాట్లాడాలి గౌరవంగా మాట్లాడకుండా వచ్చేసి కెమెరాని ఇంత రాడు ఉంది కనుక కెమెరా మైక్ని ఎట్లా మొహమ్మదిగా పెడితే కోపం రాదు నా ఇంటికి వచ్చి నా పర్మిషన్ నా ఇంటికి వచ్చి నా మొహమ్మది పెట్టి ఎంత వచ్చాడు దాన్ని కొట్టాడు అని ఒక బిల్డప్ ఇచ్చుకుంటే మీకు నైతికత ఉందా పర్మిషన్ ఉందా మీకు మోహన్ బాబు రమ్మన్నాడా మొహమ్మ రమ్మని పిలిచాడు మిమ్మల్ని లేదు కదా మీరు గొడవకి వచ్చేసారు వచ్చేసి వచ్చింది కాకుండా సార్ వచ్చాము మాకు మీరు ఏమనుకుంటున్నారు మీరు క్లారిటీ కావాలి అని అడగడం గౌరవంగా అడగటం వేరు అలా కాకుండా రావడం రావడమే మైక్ మొహమ్మద్ పెట్టి పెడితే ఎవరికైనా జిరాకు వస్తుంది మోహన్ బాబు అంటే ఎందుకు రాదు అంటే మీరు ఏమైనా చేయొచ్చు మేము భరించాలా సినిమాడు అంటే అంత ఎరిపకపా మీరు ఏమైనా మీడియా ఏమైనా చేయొచ్చు ఎట్ైనా మాట్లాడచ్చు ఏమైనా మాట్లాడచ్చు మేము ఎరిపాల సహనంగా ఉండొచ్చు కదా ఆ మూమెంట్లో ఆయన ఆయన దిగజార్చుకుంటే సహనంగా ఉండదు దిగజార్చుడు ఎందుకు కావచ్చు అని మీరు అంటున్నారు దిగజార్చుడు అని అంటే అప్పటివరకు సహనంగా ఉండొచ్చు కదా సహనం ఎంత సహనం అంటే మీరు మీరు గిల్లుతూ ఉంటారు మేము సహనం భరిస్తూ ఉండాలా ఇదే మీ గిల్లుడు మేము భరిస్తూ ఉండాలి ఏంటంటే జర్నలిజం అంటే జర్నలిజం అంటే మీరు ఏమి గిల్లిన చిరంజీవిని చూసి నేర్చుకోండి ఆయన ఎంత చిరంజీవి గారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఎంత సౌమ్యంగా ఉన్నాడు ఆయనకి కొంతమంది అంటున్నారు సార్ వాళ్ళకి చెప్పాలి చిరంజీవి గారు ఎంత సౌమ్యంగా ఉన్నాడు ఆయన్ని అవార్డు అవార్డు విషయంలో ఆయనకి అదేం అవార్డు లెజెండ్ లెజెండ్ అవార్డు అప్పుడు మరి ఎంత ఆవేశంగా మాట్లాడారు ఏ అప్పుడు ఎన్ని ఎవరో ఎవరు సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఎమోషన్ వచ్చినప్పుడు ఎమోషన్ ఉంటుంది కొన్ని కంపేర్ చేయాలి ఎవరి ఎమోషన్స్ వాళ్ళే బయటపడినప్పుడు సందర్భంలో బయటపడతాయి ఇది ఇక్కడ ఈ కుటుంబ విషయంలో మా కుటుంబ విషయం మా కుటుంబం అయ్యా మా కుటుంబం మేము ఏమి మాట్లాడుకుంటాం ఏరా అనుకుంటాం ఊరే అనుకుంటాం రావే అనుకుంటాం పోవే అనుకుంటాం అది కుటుంబ ప్రోగ్రామ్ ప్రైవేట్ ప్రోగ్రామ్ ఇట్స్ నాట్ పబ్లిక్ ప్రోగ్రామ్ ఓకే మా ప్రైవేట్ ప్రోగ్రామ్లో నేనేం మాట్లాడు మీకు ఎందుకని మీరు మిమ్మల్ని పిలిచారా మిమ్మల్ని ఆహ్వానించారా మిమ్మల్ని ఆహ్వానిస్తే మేము సరే వచ్చామండి మీరు పిలిచే పిలిస్తే వచ్చామండి కనుక అంటే పిలిస్తే వచ్చారు ఆ అడుగు అప్పుడే అడుగు నేను పిలి పిలవలేదు అయినా సరే వచ్చావు వచ్చినప్పుడు అప్పుడే అడుగు ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతుంటే అప్పుడే చెప్పేవారు కదా అందరూ ఉన్న సమాధానం చెప్పేవారు కదా మా సన్వయం మీకెందుకు ఆయన అలాగే పిలుస్తాడు ఇన్ని సంవత్సరాలుగా మా జర్నీ మా ప్రయాణం నలభై ఏళ్ళ ప్రయాణం అది మళ్ళీ అలా పిలుచుకుంటాం మీకెందుకు అని అప్పుడే చెప్పేవారు రోజా కానీ ఆమెని కానీ ఆమెని కూడా ఆమె నవ్వుకు ఆమెని ఆగ అంటే నవ్వుతాను నవ్వుకుంటాను ఎందుకు నవ్వుకుంటారు అంటే ఎందుకు నవ్వుకుంది ఆగవే అంటే ఆయన చూడాలి కదా ఎందుకు చూడాల అది మా జర్నీలో మా నలభై ఏళ్ళ ప్రయాణంలో మా బంధం అలా ఉంటుంది బంధం మా రిలేషను మా పిలుపులు అలా ఉంటాయి మా సినిమా ఫీల్డ్లో మీకు కొత్త కావచ్చు మీ కొత్త ఎలా అంటారని అంటే మీ మీకు అందుకనే పబ్లిక్ మీటింగ్ కాదు ఇది ఇది ప్రైవేట్ ఫంక్షన్ నా ప్రైవేట్ ఫంక్షన్లో నేను ఏదో ఎలా మాట్లాడుకుంటాను ప్రైవేట్ ఫంక్షన్లో ప్రైవేట్ అనుకో నా కొడుకుని ఏ దంగనా కొడుక అని అంటాం అది నువ్వు రికార్డ్ చేసేసి చిట్టిబాబు గారు వాళ్ళు కొడుకుని జొమెరా కొడుకు అని బూతులు తిరుగుతున్నాడు రాస్తే ఎట్లాగయ్యా ఎట్లా అది అది పద్ధతి అది అది ప్రైవేట్ స్పేస్లో రికార్డ్ చేయడం తప్పు అంటారు తప్పు సెల్లో రికార్డ్ చేయడం తప్పు రికార్డ్ చేసేవా అడుగు అక్కడే అడుగు దాన్ని సోషల్ మీడియాలో ఈ వ్యూ వ్యూ వ్యూస్ కోసమని దాన్ని రేసి ఆ ఎంగిల్ మెతుకు దాని మీద వచ్చే డబ్బులు తినడానికి ఆ కుటుంబర బతుకు వద్దు రైట్ సార్ రైట్ సార్ ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन